ఇది ఓ కథ, ఒకనాటి కథ, కన్నీటి కథ, కథ కాని కథ, ఒక గుండె వ్యధ. అనగనగనగా ఒక జంట. ఆ జంట ప్రేమల పంట ఒక పాప. పాపని ముద్దుగా పెంచుకుని విద్యాబుద్ధులు నేర్పించాలని ఎన్నో కలలు కంటున్నారు ఆ భార్యాభర్తలు. కార్పొరేట్ స్కూల్ అంటుంది భార్య, గవర్నమెంట్ స్కూల్ అంటాడు భర్త.
కార్పొరేటు స్కూళ్లలోన దోపిడెక్కువ, కాసుల దోపిడెక్కువ, దోపిడెక్కువ. విద్యార్థుల మనసు మీద రాపిడెక్కువ, ఒత్తిడి రాపిడెక్కువ, రాపిడెక్కువ. మార్కులకు ర్యాంకులకు పరుగులెక్కువ, ఉరకలు పరుగులెక్కువ. గవర్నమెంట్ స్కూళ్లలోన ఏమి తక్కువ, మనకు ఏమి తక్కువ?
కార్పొరేట్ స్కూలుకెళితే ఫ్యూచర్ ఉంటది, మంచి ఫ్యూచర్ ఉంటది, ఫ్యూచర్ ఉంటది. ఇంటెన్సివ్ టీచింగ్ తో మార్కులొస్తవి, బాగా ర్యాంకులొస్తవి, ర్యాంకులొస్తవి. ర్యాంకులొస్తే పెద్ద పెద్ద జాబులొస్తవి, మంచి జాబులొస్తవి. జాబులొస్తే మస్తు మస్తు పైసలొస్తవి, మంచి సొమ్ములొస్తవి.
చివరికి భార్య మాట కాదనలేక కార్పొరేట్ స్కూల్లోనే పాపని జాయిన్ చేశారు. ఇక ఆ పాపకి ఆట లేదు, పాట లేదు.
Mera Bharat Mahan.